విశాఖ పశ్చిమ నియోజకవర్గంలోని ప్రభుత్వ ఉద్యోగస్తులందరికీ కూడా నమస్కారం. మరి ఈ ప్రభుత్వం అనేక హామీలు గుప్పించి మీ ఉద్యోగస్తులకి ఇచ్చినటువంటి హామీ ఒక్కటి కూడా నెరవేర్చలేదు, మీ అందరికీ తెలుసు. అంతేకాకుండా మిమ్మల్ని అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టి ఆఖరికి ఎప్పుడూ 1వ తారీఖు జరిగే వచ్చేటువంటి జీతాలు కూడా మీకు ఇవ్వకుండా ఇబ్బందులు పెట్టిన పరిస్థితి కానీ, డిఏ విషయంలో కానీ అనేక అంశాల్లో మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు ఈ రాష్ట్రం చేస్తున్నటువంటి, ప్రభుత్వం చేస్తున్నటువంటి నిర్వాహకం. కాబట్టి తగిన సమయం వచ్చింది. రానున్న రోజుల్లో ఏదైతే ఈ పోస్టల్ బ్యాలెట్లో ఉండేటువంటి వాళ్ళు కానీ, ఇతరత్ర ప్రభుత్వ ఉద్యోగస్తులు కానీ అందరూ కూడా ఏకకంఠంతో మీరు అందరూ కూడా తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన కూటమి అభ్యర్థులకి అండగా నిలవండి. పశ్చిమ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నాకు మీ అమూల్యమైనటువంటి ఓటు వేసి గెలిపించాల్సిందిగా ప్రతి ఒక్క ఉద్యోగస్తులకి కోరుతున్నాను.